నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్ సరితా కలెక్షన్స్కి నేను ప్రతి వీక్ థర్స్డే రోజున, అంటే గురువారం రోజున ఒక వీడియో మీకు అందిస్తూ వస్తున్నానండి. ఆమె కూడా చాలా మంచి కలెక్షన్ మనకి ఇస్తూ వస్తున్నారు. ఆన్లైన్ ద్వారా ఎక్కువ మంది పర్చేజ్ చేస్తున్నారు. మీరు ఒకవేళ మీకు దగ్గర అనుకుంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా హాయిగా తీసుకోవచ్చండి. ప్యాషన్ తోటి, అంటే ఇష్టంతో స్టార్ట్ చేసిన బిజినెస్ కాబట్టి, శారీస్ అంటే ఇష్టం కాబట్టి క్వాలిటీ ఖచ్చితంగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా తను ఏంటంటే మనకి మంచి ప్రైజ్లో కూడా ఇస్తున్నారు. సో మీకు ఏదైనా నచ్చితే ఇప్పుడు చూపించే చీరల్లో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలో పడిపోదాం.
హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం అండి. సరితా కలెక్షన్స్ మళ్ళీ స్వాగతం అండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్ తోటి సరితా కలెక్షన్స్ మీ ముందుకు వచ్చిందండి. ఇది వచ్చేసి కాటన్ చీర అండి, పల్లవి కాటన్ అండి. ఇది కాటను మామూలు ప్రింట్లు అండి ఇవి పల్లవి కాటన్లో. అవేమి ఇప్పుడు దాకా నేను స్క్రీన్ ప్రింట్లు చూపించా కదా, ఇది మామూలు కాటన్ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వందలు పడుతుందండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇప్పుడు నేను చూపించేది శారీ అంతా ఇది ఇలా వస్తుందండి. ఇంకే కింద లైన్స్ ఇలాగ ఇంకా అలా వస్తుంది శారీ. ఇది గంధం పొడి కలర్ అండి. గంధం పొడి కలర్కి చంద్రకాంత కలర్ ఇది శారీ. ప్యూర్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్. సిల్క్ కలిసి అలాగా ఇమిటేషన్ ఇవన్నీ అసలు నా దగ్గర అసలు ఇమిటేషన్ సరుకు నేను తీసుకురానండి. Pure cotton. Blouse వచ్చేసి ఇది పదమూడు వందలు అండి ఈ చీర ప్రైస్ వచ్చేసి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయినా వేరే రాష్ట్రాలు అయితే మాత్రం సింగిల్ చీర తీసుకుంటే చెరొక హాఫ్, రెండు చీరలు తీసుకుంటే నేనే ఇస్తానండి. ఇది పెసర్ గ్రీన్ అండి. పెసర్ గ్రీన్కి వచ్చేసి ఈ కలర్ ఇదిగండి. ఇది శారీ. ఈ కలర్ పళ్ళు బ్లౌజు వస్తాయండి. ఓపెన్ చేస్తే మడతలు రావట్లేదండి అసలు. దీని ప్రైస్ వచ్చేసి పదకొండు వందల తొంభై అండి. ఇది మంచి బిస్కెట్ కలర్ అంటాం కదా, లైట్ కలర్, క్రీమ్ కలర్ అండి. ఈ క్రీమ్ కలర్కి వైలెట్ కలర్. ఇది దీని ప్రైస్ పన్నెండు వందలండి చీర. పళ్ళు ఈ కలరే వస్తుంది, వైలెట్ కలర్ వస్తుంది, వైలెట్ కలర్ బ్లౌజ్. మడతలు పోతే బాగుండట్లేదండి కాటన్ చీరలు, దానికోసం వీటిని జాగ్రత్త చేయాల్సి వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో, షిబోరి ప్రింట్ లాగా ఇచ్చేసి కింద ఇది సిరాబులుగండి, సిరాబులు కలర్ ఇది వచ్చేసి కలర్. ఈ బ్లూ కలర్ బ్లౌజు పళ్ళు వస్తాయి. దీని ప్రైజు పన్నెండు వందలేనండి. డోరియా లాగా వచ్చిందండి క్లాత్ అయితే, ఇది ఇలా డోరియా లాగా ఇచ్చాడు అనమాట క్లాత్. ఇది మంచి బేబీ పింక్ అండి, బేబీ పింక్ ఆరెంజీ బ్లాక్ బ్లౌజ్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి మేడం. మీకు ఏదన్నా అర్థం కాకపోయినా కలర్ నేను మళ్ళీ మీకు వీడియో కాల్ చేసి చూపిస్తానండి అడిగితే. బేబీ పింక్ అండి, బేబీ పింక్. దీని ప్రైస్ పన్నెండు వందలేనండి. ఇది మంచి వంకాయ కలర్కి ఎల్లో అండి, ఎల్లో బ్లౌజు ఎల్లో పళ్ళు వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసి స్ప్రే కాటన్ అండి, ఇది పదకొండు వందల యాభై. స్ప్రే కాటన్ పదకొండు యాభై. ఇది డోరియా కాటన్ అండి, ఎల్లో కలర్ బ్లౌజ్ బ్లౌజ్ ఇది డోరియా వస్తుందండి చీర. దీని ప్రైస్ తొమ్మిది వందల యాభై అండి, తొమ్మిది వందల యాభై దీని ప్రైస్. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ చీర తీసుకున్నా, వేరే రాష్ట్రాలు అయితే రెండు చీరలు తీసుకుంటే నేనే ఇస్తానండి free shipping. Pure handloom cotton అండి, అసలు ఇది ఎక్కడ ఇమిటేషన్ కానీ సిల్క్ కానీ అలా ఉండనే ఉండదండి, ప్యూర్ హ్యాండ్లూమ్. చామంతి ఎల్లో అండి ఇది, చామంతి ఎల్లోకి చిలకాకు పచ్చ వచ్చింది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు వందలండి. ఇవన్నీ నేను చూపించే అన్నీ వన్ ట్వంటీ కౌంట్ అండి. నా పోగు వచ్చేసి వన్ ట్వంటీ కౌంట్ పోగండి అది. ఇది బ్లాక్ అండి, బాందిని. పోయినసారి తీసుకొస్తే కూడా అలాగే అయిపోయిందండి అసలు. బ్లాక్ చాలా మంచి ఇదిలో బ్లాక్. పళ్ళు వచ్చేసి ఇది వస్తుందండి పళ్ళు. బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వేయిస్తాడు. బాందిని స్టైల్లో ఇచ్చేసి ఇలా పళ్ళు దీనికి ఫ్యాషన్ ఇక్కడ.
ఇది పల్లవి కాటనేనండి, పదమూడు వందలు. ఇది పదమూడు వందలు అండి. ఇది బ్లాక్ వచ్చేసి పల్లవి కాటన్ పదకొండు వందలు. క్రాస్ లైన్స్ అండి ఇది. ఇది పదకొండు వందలు అండి. ఇది cross line, pure handloom cotton అండి. ప్యూర్ కాటన్, ఇమిటేషన్ కానీ ఏమి ఉండదండి. మీరు వీడియో కాల్ చేసి చూపించమని అడిగినాడు చెప్ అడిగినా చెప్తానండి, చూపిస్తాను మీకు. ఇది స్ప్రే కాటనేనండి. ఇలా డిజైన్ పళ్ళు, డిజైన్ బ్లౌజు వస్తాయి. ఎల్లో అండి, ఇది ఎల్లో కలరే. ఇది ఎల్లో కలర్కి ఇది స్ప్రే కాటను పదకొండు తొంభై అండి. స్ప్రే కాటన్ పదకొండు వందల తొంభై. ఇది సిమెంట్ కలర్ అండి, మధ్యలో సిమెంట్ కలరు, ఈ బ్లూ. పళ్ళు బ్లౌజు సేమ్ ఇలా వస్తాయండి, డిజైన్ వస్తాయి. స్ప్రే కాటన్ ఇది కూడా పదకొండు వందల తొంభై అండి. అంతే, పదకొండు తొంభై స్ప్రే కాటన్. ఇది లంగా ఓణి వస్తుందండి. ఈ కలర్ బ్లౌ ఇది బ్లౌజ్ అండి. లంగాకి కలర్ వస్తుంది, బొట్టు కలర్. ఇది లంగా ఓణి స్టైల్ అండి. చీర అంతా ఇలా పెసర గ్రీన్, పెసర గ్రీన్ చీర, ప్యూర్ కాటన్స్ అండి. ఇది పదకొండు వందలు అండి, పదకొండు వందలు. ఇది మంచి వంకాయ కలర్కి ఈ చీర అండి, ఇట్లా వస్తుంది చీర. ఇది పళ్ళు అండి, పళ్ళు. ఇది బ్లౌజ్, ఈ బ్లూ బ్లౌజ్. ఇది పదకొండు తొంభై అండి. ఈ చీర కూడా పదకొండు వందల తొంభై. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం రెండు చీరలు తీసుకుంటే నేనే ఇస్తానండి. ఒక చీర తీసుకుంటే మాత్రం చెరొక హాఫ్ పెట్టుకుందామండి. చాలా మంచి కలెక్షన్ ఉందండి శారీస్. స్ప్రే కాటన్ కాడి నుంచి అన్నీ ఉన్నాయండి చీరలు అయితే మాత్రం. మొన్న చేసిన వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, దానికోసమే మళ్ళీ తీసుకొచ్చి చేస్తున్నా. మీ ఆదరాభిమానాలు సరితా కలెక్షన్స్ మీద ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఏదైనా చెప్పండి అండి, ఏదైనా బాగుందనో బాగలేదనో చెప్పండి. చెప్ మీరు పోయినసారి చెప్పారు కాబట్టి నేను ఇప్పుడు ఆ ఫ్యాన్ వేయకుండా అలాగా చేస్తాను. నా మిస్టేక్ ఏదన్నా ఉంటే చెప్పండి అండి. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. పోయినసారి వీడియోలో కూడా చూపించా, అయిపోయినాయి, ఇది ఒక్కటి మిగిలిందండి, అందుకని చెప్పి మళ్ళీ పెడుతున్నా. ఇది మంగళగిరి కాటన్ అండి. ఇది శారీ అంతా ఇలాగ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ డోరియా లాగిస్తాడు. మంగళగిరి కాటన్ అండి. ఇది ట్రాన్స్పరెంట్ కూడా ఏమి ఉండదండి, ఇది ఇలా ఇస్తాడు మంగళగిరి కాటన్. దీని ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల యాభై అండి, పదిహేడు వందల యాభై. వన్ సైడ్ ఇలా కడ్డీ బార్డర్ లాగిస్తాడు, రెండో వైపు ఇలా ఇస్తాడండి బార్డర్. ఇది ఒక్కటే ఉందండి, అందుకని పెట్టాను. ఇది పల్లవి కాటన్లోదేనండి, క్రాస్ లైన్స్, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో ఇది కలర్ పదమూడు వందలు అండి దీని ప్రైస్ వచ్చేసి. క్రాస్ లైన్స్ అండి ఇవి. ఇది పోయినసారి వీడియో అప్పుడు కూడా ఒక చీర చూపించానండి. మా అమ్మకి తీసుకుందాం అనుకుంటా, కానీ ఇవేమో ఇలా డిజైన్ ఇస్తున్నాడండి. ఈ కలర్ వచ్చేసి ఇలా చెక్స్ వచ్చేలేక బాగా ఫ్యాషన్గా ఉందండి కలర్. ఇది కూడా శారీ కూడాను చాలా అంటే చాలా లుక్ వైజ్గా ఉందన్నమాట శారీ. క్రీమ్ కలర్ అండి ఇది, క్రీమ్ కలర్కి బొట్టు కలర్ అనమాట, సేమ్ బార్డర్ ఇలా శారీ. ఓపెన్ చేస్తే ఇదిగోనండి ఇలాగే మడతలు పడట్లేదండి అస్సలు. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలాగ వస్తుంది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా పన్నెండు వందలండి. ఇది మంచి స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలర్కి ఈ కలర్. ఇది కూడా పల్లవి కాటన్లోదేనండి. దీని ప్రైస్ కూడా పదమూడు వందలండి, పల్లవి కాటన్. ఇది బ్లౌజ్. ఇది పల్లవి కాటనేనండి, క్రాస్ లైన్స్ అండి. ఇది కూడా ఇలాగా క్రాస్ లైన్స్ కాదండి, పైనంతా ఇలా వస్తుంది, కింద వచ్చేసి ఇది ఇలా. అది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. శారీ అంతా ఇంక ఇలాగిస్తాడు, ఇలా ఇస్తాడు శారీ కింద. ఇది శారీ అంతా ఇలాగా పెసర గ్రీన్ అండి. ఇది పెసర గ్రీన్కి ఈ కలర్ వచ్చేసింది. మడతలు కూడా తీస్తే మడతలు పడట్లేదండి. కాటన్ చీరలు ఓపెన్ చేయాలంటే భయం పడుతుందండి బాబు. ఇది పదమూడు వందలండి, పల్లవి కాటన్ అండి. ఇది కూడా పదమూడు వందలు. దీని కాంబినేషన్ మనం ఆంజనేయ స్వామి బొట్టుంటే సింధూరం కలర్ అండి. బేబీ పింక్కి, బేబీ పింక్ కాదు, పింక్ కలర్కి ఆంజనేయ స్వామి బొట్టు కలర్ కాంబినేషన్ అనమాట.
దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు వందలండి, వన్ ట్వంటీ కౌంట్ కాటన్ అండి. ఇదేమో లంగావోణి వస్తుందండి, చామంతి ఎల్లోకి బ్లూ కలర్ లంగావోణి వస్తుంది. ఇది పదకొండు వందలండి చీర. ఇది డోరియా వస్తుందండి, సిమెంట్ కలర్కి ఇది ఇలా డోరియా ఇస్తాడు క్లాత్. దీని ప్రైస్ పన్నెండు వందలండి, పన్నెండు వందలండి దీని ప్రైస్. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం రెండు చీరలు తీసుకుంటే నేనే ఇస్తానండి. సింగిల్ శారీ అయితే మాత్రం చెరువు కాఫ్ పెట్టుకుందాం. కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉందండి కాటన్ శారీస్ కానీ ఏవైనా సరితా కలెక్షన్స్ నుంచి. మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ నా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇది ఒక శారీ అండి. ఇది ఆపోజిట్ ఇవ్వకుండా ఇలా ఇచ్చాడండి బ్లౌజ్. కలర్గా మాత్రం మంచి కలర్. దీని ఇది వన్ ట్వంటీ కౌంట్దేనండి, పన్నెండు వందలండి చీర. స్నఫ్ అండి, ఇది స్నఫ్ కలర్. ఇది పింక్కి బొట్టు కలర్ అండి బ్లౌజ్. దీని ప్రైజు పన్నెండు వందలేనండి. ఏవి సిల్క్ సిల్క్ కలిసి కానీ ఇమిటేషన్లు కానీ ఉండవండి, ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుందండి చీరలు వచ్చేసి. ఏవి ఇమిటేషన్ అన్నది నేను తీసుకురానండి. మంచి కలర్ మీరు ఇలా ఇస్తాడండి. బార్డర్ కానీ పళ్ళు కానీ అన్నీ ఇలాగే ఇస్తాడు. మడత పోయిందండి వచ్చేసి పళ్ళు అండి ఇది. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మెరూన్ వస్తాడండి. దీని ప్రైజు పన్నెండు వందలేనండి, పన్నెండు వందలు. ఇది చామంతి ఎల్లోకి రెడ్, రెడ్ బ్లౌజ్ వస్తుందండి ఇది. ఇది మంచి పింక్ అండి. ఇందాక కూడా చూపించానండి. ఇవి కూడా రెండు వచ్చాయి చీరలు. ఇది కూడా రెండు వచ్చాయండి చీరలు. పింక్కి ఆరెంజ్ కలరు బ్లాక్ వచ్చిందండి. పింక్ ఇవి రెండు వచ్చాయండి చీరలు. ఇలా వస్తాయి. బేబీ పింక్ అండి. బేబీ పింక్కి ఆరెంజ్ బ్లాక్ ఇచ్చాడు, షిబోరి ప్రింట్ లాగా. డోరియా అండి చీర మాత్రం డోరియా చీర మీకు ఇలా ఇస్తాడు డోరియా.
పళ్ళు అండి. శారీ అంత ఇలాగ ఉందండి. చీరలు కూడా చాలా పెద్దవి అండి, మనకి చిన్నవి వస్తాయేమో అని డౌట్ పడాల్సిన పనే ఉండదు. చాలా పెద్దవి అండి. ఎంత ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఉన్న వాళ్ళకైనా సరిపోతాయండి. చాలా కంచి చీరలాగా బాగా ఇచ్చాడండి. హైట్ కూడా ఇదిగోనండి, నేను ఫైవ్ త్రీ హైట్ అండి. చీర.
సరితా కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు పైన వీడియోలో కనిపిస్తూ ఉంటుందండి. వాట్సాప్ సింబల్ కింద ఉన్న నెంబర్ వాళ్ళ నెంబర్. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే వీడియో కాల్లో చూస్తారన్నా, ఇంకేదైనా వెరైటీ శారీస్ కావాలన్నా కూడా మీరు మేడం తోటి మాట్లాడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నమస్తే.